అందరికీ నమస్కారమండి. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ధనుసు రాశివారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ధనుసు రాశివారు ఎక్కడున్నా సరే అన్ని పనులు కూడా కాసేపు పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాలు వీడియోని మీరు ఓపికగా గనక విన్నట్టయితే మీ జీవితంలో ఎంతో విలువైనటువంటి సమాచారం తెలుసుకోబోతున్నారు. నిజంగా అదృష్టముంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టముంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. ఎందుకు అనంటే ధనస్సు రాశివారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. అది కూడా అర్ధరాత్రి వేళ రహస్యంగా మీ ఇంటి ఆరుబయట ఘల్లు ఘల్లుమని గజ్జల శబ్దంతో ఆ దేవత తిరుగుతుంది. ఆ దేవత మీకేదో చెప్పాలి అనుకుంటుంది. ఆ దేవత మీ ఇంటి చుట్టూతా తిరుగుతున్నటువంటి విషయం మీకు తెలియజేయాలి అని అనుకుంటుంది. కాబట్టి మీరేంటంటే తెలిసి తెలియక, అంటే అర్థం కాక ఆ దేవతను వెనకేస్తున్నారు. అలా వెనకేయటం వల్లనే మీ జీవితపరంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో సతమతమవుతున్నారు. ఆ దేవత మీకు మంచి చేయటానికే మీ జీవితపరంగా ఉన్నటువంటి కష్టాలను, దోషాలను, సమస్యలను నుంచి తప్పించటానికే మీ ఇంటి చుట్టూతా తిరుగుతుంది. ఆ దేవతను పట్టించుకోకపోతే మాత్రం మీరు చాలా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఆ దేవత ఎవరో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఇప్పుడు మీరు చూసేటటువంటి ఈ క్షణంలో మీకొచ్చింది. ఎందుకంటే మనకు మంచి జరిగేటప్పుడు గాని చెడు జరిగేటప్పుడు గాని మనకి ఏదైనా కొన్ని సంకేతాలు ఆ దేవుడు మనకు తెలియజేస్తాడు. ఎవరైనా సరే దేవుడు వచ్చి మేము వస్తున్నాం, మేం మీతో మాట్లాడుతున్నామని ఏ దేవుడు కూడా చెప్పడండి. నిజంగా దైవం మన కళ్ల ముందుకు వస్తే అది చూసి తట్టుకునేటటువంటి శక్తి మానవులకు మనకి ఎవ్వరికీ కూడా లేదు. కాబట్టి ఎవరో ఒక మాట రూపంలో కానీ లేకపోతే ఏదన్నా ఒక పని రూపంలో కానీ ఆ దైవం మనకు తెలియజేయాలనుకున్నటువంటి సంకేతాలు మనకు తెలియజేస్తూ ఉంటుంది. అలా ఈ రోజున నా నోటి ద్వారాగా ఆ దేవత మీకు ఈ మాటలు తెలియజేయాలనుకుంటుంది. కాబట్టి మీరు ఈ వీడియోని వీడియోలాగా చూడకుండా మీ జీవితపరంగా చూడండి. ఎందుకు అనంటే మీ జీవితానికి మార్పు చేసేటటువంటి వీడియో ఇది. ఆ నిజమేమిటో తెలిస్తే నిజంగా మీ కళ్ల వెంట కన్నీరు అనేవి ఒక ప్రవాహంలాగా కారుతూ ఉంటాయి. ఏంటి మేము మాకు తెలియకుండా ఇంతగా చేశామా అంటే మా కష్టాలు రావడానికి మేమే కారణమా అని చెప్పేసి మీరు కుమిలి కూడా పోవచ్చు. కాబట్టి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో వలన మీకు 100కు 1000% లాభం తప్ప ఎటువంటి నష్టమనేదే లేదు. కాబట్టి ధనుస్సు రాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు పని పక్కన పెట్టేసేయండి. అలాగే మరికొంతమందికి చేరడానికి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొంతమంది ధనస్సు రాశి వారికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. వారికి మన ద్వారాగా మంచి సమాచారం తెలుసుకొని అది కూడా మనకి మన కుటుంబానికి మంచి తరగటానికి, పుణ్యం కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. ధనస్సు రాశి వారిది రాశిచక్రంలో 9వ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. ఈ ధనస్సు రాశి వారి ఇంట్లో ఎప్పటినుంచో కూడా అర్ధరాత్రి వేళ గల్లుగల్లుమని గజ్జల శబ్దంతో ఈ దేవత మీ ఇంటి ఆవరణంలో, మీ ఇంటి చుట్టుపక్కల తిరుగుతూ ఉంటుంది. పగల కూడా మీ వెన్నంటి ఉండి, అంటే మీరు ఏదన్నా పనికి వెళ్తుంటే, లేకపోతే ఏదన్నా కూర్చున్నా పడుకున్నా ఏది చేస్తున్నా కూడా ఆ దేవత ఏంటంటే మీ వెన్నంటే తిరుగుతూ ఉంది. మీరు ఆ విషయం గుర్తించడం లేదు. ఇప్పుడు దైవమైనా ఏదైనా సరే కానివ్వండి, మంచి కానీ చెడు కానీ ఏదీ కూడా మనకు తెలీదు. అలా కంటికి కనిపిస్తే అది మనం చూడలేము. అసలు కంటికి మనకు కనిపించవు, మనం చూడలేము అని అనుకుంటూ ఉంటాము. మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో, కష్టాలతో సతమతమైపోతూ ఉంటాం. ఏంటి ఈ సమస్యలు భగవంతుడా, అసలు నువ్వు ఉన్నావా లేవా అని చెప్పేసి ఎన్నో సందర్భాలలో ధనస్సురాశి వారు బాధపడినటువంటి పరిస్థితులనేవి చాలా ఉన్నాయి.
ఈ ధనుస్సు రాశివారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. వీరి గుణగణాలు కానీ, ఏదైనా సరే తెలివితేటలు కానీ, యాటిట్యూడ్ కానీ చాలా చురుకైనటువంటి వారు. అలాగే చాలా తెలివైనటువంటి వారు. ధనుస్సు అంటే మనకిక్కడ ఏమర్థం వస్తుంది అంటే బాణం. బాణం చూడండి, ఇప్పుడు బాణం వేసేటటువంటి అతను ఆ బాణాన్ని కరెక్ట్గా గురిపెట్టి వాళ్ళు వెయ్యాలనుకున్న కాడే ఆ బాణం అనేది వేస్తారు. ఎందుకంటే వారి యొక్క శ్రద్ధ అనేది, ఆ కాన్సంట్రేషన్, ఆ దృష్టి అంతా కూడా వారు పెట్టినటువంటి ఆ గురి మీదే ఉంటుంది, అటు ఇటు పోదు. అంటే అంత శ్రద్ధగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారి యొక్క యాటిట్యూడు, తెలివితేటలనేవి వారు గనక ఏదన్నా ఒక పని అనుకుంటే ఆ పనిని పర్ఫెక్ట్గా పూర్తి చేస్తారు. చాలా తెలివిగా ఉంటారు, చాలా మ్యాన్లీగా, చాలా ఫాస్ట్గా ఉంటారు. అంటే వీరు ఎదుటి వాళ్ళకి సలహాలు ఇవ్వటంలో కానివ్వండి, వీరి టైమింగ్స్ కానివ్వండి, ఏదైనా సరే చాలా పద్ధతిగల వ్యక్తులుగా మనం ఇక్కడ ధనుస్సు రాశి వాళ్ళ గురించి చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వారు ఏంటంటే జీవితంలో చాలా కష్టపడేటటువంటి మనస్తత్వం కలదు. మేము మంచిగా ఎదగాలి, మేము సెటిల్ అవ్వాలి, మేము నలుగురిలో ఎక్కడో ఒక మూలన పడకుండా మేము నలుగురిలో ఒక వ్యక్తిలాగా ఒక మంచి పొజిషన్లోకి రావాలి, సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి, మేము బాగా సంపాదించాలి, మేము ఎదగాలి అనేటటువంటి ఒక తపన, ఒక తాపత్రయంతో ఉంటూ ఉంటారు ఈ ధనుస్సు రాశి వ్యక్తులు. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారి యొక్క కష్టానికి తగినట్లుగా ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పడింది.
అలాగే ఈ ధనుస్సు రాశి వారి వ్యక్తిత్వం అనేది నెంబర్ 1గా ఎలా ఉంటుందో, వీరి గుణగణాలు ఎలాగైతే నెంబర్ 1గా ఉంటాయో వీరి యొక్క రూపురేఖలు కూడా అంత చక్కగా ఉంటారు. పురుషులవ్వచ్చు, స్త్రీలవ్వచ్చు, ఈ ధనుస్సు రాశి వ్యక్తులేంటంటే చాలా చక్కగా, చాలా అందంగా ఉంటారు. ఎదుటి వ్యక్తులను ఆకర్షించేలాగా వీరి అందం అనేది ఉంటుంది. కాబట్టి గుణంలో కానీ, రూపంలో కానీ, తెలివిలో కానీ ఎక్కడా కూడా వీళ్ళు తగ్గరు. వీరి జీవితపరంగా బాగా కలుసుబాటు వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. అంటే వీరిని చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే వారి భాగస్వాములు వారికి బాగా కలిసొస్తుంది. కుటుంబపరంగా అంటే డబ్బు పరంగా అంతకుముందు ఏదన్నా బాగా డల్ అయి ఉన్నవాళ్లు వీరిని చేసుకున్న దగ్గర నుంచి బాగా ఆ వ్యక్తికి కలిసి రావటము, వారి జీవితంలో సంతోషాలనేవి ఎక్కువగా ఉండటము ఇలా ఉంటుంది. వీరికి గురుబలం ఎక్కువగా ఉంటుంది. వీరి రాశికి అధిపతి వచ్చేటప్పటికి గురుడు. అంటే గురుబలం అనేది వీరి రాశిపరంగా పుష్కలంగా ఉంటుంది. గురుబలం ఏ రాశికైనా సరే, ఎవరికైనా సరే, ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో ఆ రాశి వారికి బాగా అదృష్టం అనేది ఉంటుంది. అంటే చాలా వరకు కూడా సమస్యల సంఖ్య, బాధలు అనేవి తగ్గి కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్నిసార్లు కింద పడినప్పటికీ కూడా వీరి యొక్క అదృష్టం వలన, వీరి యొక్క గురుబలం వలన పైకి లేచి నిలబడుతున్నారని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో సంతోషాలనేవి ఎట్లాగైతే వస్తాయో బాధలు కూడా ఖచ్చితంగా ఉంటాయండి. బాధలు లేకుండా ఉండవు. వీరు చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో సతమతం అయిపోయినటువంటి వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు. అంటే అనేక రకాలైనటువంటి పరిస్థితులతో, అనేక రకాలైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులతో, ఎన్నో రకాలైనటువంటి అవమానాలతో, బాధలతోటి ఒక్కోసారి ఉండి లేక చాలా బాధపడి పైకి లేచినటువంటి వ్యక్తులు వీళ్ళు. అలా వీరు పరంగా చిన్నప్పటి నుంచి కూడా సుఖాల కన్నా కూడా కష్టాల సంఖ్య ఎక్కువ ఉందనే చెప్పుకోవచ్చు. స్థిర చరాస్తులనేవి కొంచెం తక్కువగా ఉంటాయి. ఏదైనా సరే వీరు కష్టం మీద వీరు నిలబడి కుటుంబాలను లాక్కొచ్చుకుని వీళ్ళు కుటుంబాలను బ్రతికించుకోవాల్సినటువంటి పరిస్థితి. వీరి రెక్కలే వీరికి ఆధారంగా ఉంటాయి. అంటే వీరికి ఎంత లేకపోయినా వీరిలో కూడా బాగా కోటీశ్వరులు అయి ఉండవచ్చు, లేకపోతే కటిక పేదవారు అయి ఉండవచ్చు, అలాగే మధ్యతరగతి వాళ్ళు కూడా అయి ఉండవచ్చు. ఇలా ఎన్నో రకాలుగా ఉంటూ ఉంటారు. మనకు ఒక రాశిపరంగా వచ్చేటప్పటికి ఇలా ఏ రకంగా ఉన్నా కూడా, ఏమాత్రం లేనివారు ఉన్నప్పటికీ కూడా వీరి చేతిలో లక్ష్మీదేవి మాత్రం ఎప్పుడూ ఉంటుంది. లేని వాళ్ళకైనా ఎప్పుడైనా సరే జేబులో ఒక 50 రూపాయలు, ఒక 100 రూపాయలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఈ రాశిపరంగా పుష్కలంగా ఉంది.
ఏదైనా సరే వీరి యొక్క అవసరాలనేది ఏవీ కూడా ఆగకుండా మీకు ఉన్నా లేకపోయినా ఆ అవసరాల నుంచి ఎప్పటికప్పుడు బయటపడుతూ ఉంటారు. ఎందుకంటే దైవం వీరికి సహాయంగా తోడుగా ఉంటుంది. కాబట్టి రాశిపరంగా ధనుస్సు రాశి వారు చాలా చాలా అదృష్టవంతులుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.
అయితే వీరు గత కొంతకాలంగా వచ్చేటప్పటికీ చాలా రకాలైనటువంటి బాధలతో అల్లాడిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, అంటే ఈ మధ్య వీరికి మనశ్శాంతి అనేది లేకపోవటము, ఒక మానసిక సమస్యల్లాగా అవ్వచ్చు, అనారోగ్య సమస్యల్లాగా అవ్వచ్చు. ఇలా ఏంటంటే కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులతో సతమతమవుతున్నారు. అలాగే వీరికి డబ్బుకు సంబంధించి కూడా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కూడా వస్తున్నాయని చెప్పుకోవచ్చు. వీరిలో కొంతమందికి వచ్చేటప్పటికే అప్పులు కూడా ఉన్నాయి. అలాంటి అప్పుల పరంగా డబ్బనేది కలిసిరాక ఈ మధ్య గత కొంతకాలంగా వీరికి ఏంటంటే గురుబలం అనేది తగ్గి చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో సతమతమవుతున్నారు. అన్నింటికీ మించి మనశ్శాంతి లేకపోవటము అంటే మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్, గ్యాస్ ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే కొంచెం శ్వాస సమస్యలు అవ్వచ్చు, చిన్న మైగ్రేన్ తలనొప్పి అవ్వచ్చు, కాళ్ళు నొప్పులు, మెడ నొప్పులు, భుజాల నొప్పులు, ఇలా కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో చాలా ఇబ్బంది పడిపోతున్నారు ఈ ధనుస్సు రాశి వాళ్ళు. అలాగే ఏ పని మీద శ్రద్ధ లేకపోవటము, ఒకవేళ చేసినా కూడా ఆ పనిలో చేసిన దానికన్నా కూడా కష్టానికి సరిపడ సంపద అనేది కనిపించక ఆశ అనేది తగ్గటము, ఇలా ఈ మధ్య చాలా డల్ అయిపోయారని చెప్పుకోవచ్చు. ఇలా ఎందుకు అంటే మనకి గ్రహాలనేవి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయండి. అలాగా వీరికి ఏంటంటే ఇప్పుడు గ్రహాలనేవి వీరికి కొంచెం అనుకూలంగా లేవు. దానివల్ల వీరి జాతకపరంగా చాలా రకాలైనటువంటి సమస్యలు పాపం గట్టిగానే వీళ్ళు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. అలాగే వీరు చాలా బాధపడుతున్నారు. చాలా వరకు కూడా దైవానికి దగ్గరగా ఉంటారు. కానీ వీరికి సమస్యల సంఖ్య అనేది ఎక్కువ అవటం వలన ఈ మధ్య దైవాన్ని కూడా దూరంగా పెట్టారు. అంటే ఇంట్లో పూజ చేసుకోవటం అవ్వచ్చు, అలాగే ఏదన్నా గుడికి వెళ్ళి అంటే శివాలయానికి అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా ఆంజనేయస్వామి గుడికి ఇలా వెళుతూ ఉండేవారు. కానీ ఈ మధ్య గమనించుకున్నట్లయితే వీరిలో కొంతమంది అలా గుడికి వెళ్ళటం కూడా తగ్గించారు. ఎందుకు అంటే బాధలనేవి అలా ఉంటున్నాయి, ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండటం లేదు, వెళ్ళేటటువంటి ఓపిక కూడా వీళ్లకు ఉండట్లేదు. అలా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. అప్పుడు వీళ్ళు మనసులో అనుకోవటం, దేవుడా మేము ఏం పాపం చేశాము, మాకు వయసు తక్కువ, మేము జీవితంలో సుఖపడిన దానికన్నా కూడా కష్టాలెక్కువగా ఉన్నాయి, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, కోలుకోలేకుండా ఉన్నాము, ఈ పరీక్షలేంటయా స్వామి, మమ్మల్ని ఎందుకు ఈ రకంగా శిక్షిస్తున్నావు, మేము మంచితనంగా ఉంటాము, నలుగురితో కలిసిపోతూ ఉంటాము, ఎవరికైనా సరే ఉన్నదానిలో సహాయం చేయాలనుకునేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్లము, అలాంటి మాకు మనశ్శాంతి లేకుండా ఎందుకు చేస్తున్నావు, అసలు నువ్వు ఉన్నావా లేవా అని చెప్పి బాధపడి ఒంటరిగా కూర్చొని ఏడ్చినటువంటి సందర్భాలు కూడా మీ రాశి వాళ్లకి ఖచ్చితంగా ఉన్నాయి.
అలాగే మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు అంటే మీరు అలా దైవాన్ని తలుచుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ దైవం మీ మాట వింది. ఆ దైవం మీ మాట వినే మీ బాధలను తీసేయటానికి, మీ జాతకంలో ఉన్నటువంటి ఆ గ్రహాల్లోని దోషాలను తీసేసి, అంటే కొంతమందికి పితృదోషాలవ్వచ్చు, సర్పదోషాలవ్వచ్చు, నాగదోషాలవ్వచ్చు, ఇలా కొన్ని తెలిసి తెలియక చేసినటువంటి కర్మలు, గత జన్మ తాలూకా ఉన్నటువంటి కర్మలు, పాపాలు కూడా మన వెంటపడి వేధిస్తూ ఉంటాయి. అంటే మనమేమి చేయకపోయినా, మన ప్రమేయం ఉండదు, మన ప్రమేయం లేకపోయినా మన పెద్దవాళ్లు చేసినవి కూడా పితృదోషాలంటారండి. వాళ్ళు చేసినవి కూడా మన వెంట పడుతూ ఉంటాయి. అంటే వారి ఆస్తులు మనం అనుభవించినా అనుభవించకపోయినా వారి కర్మలు మాత్రం మనం ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అది మంచవ్వచ్చు, చెడవ్వచ్చు. అలాంటి వాటి వల్ల మీరు సతమతమైపోతున్నారు. మీరు ఎప్పుడైతే మానసికంగా కృంగిపోతున్నారో మీకు ఈ దేవత అనుగ్రహం అనేది ఈ రోజున మీకు తెలిసింది.
ఈ రోజున ఆ దేవత మిమ్మల్ని కాపాడటానికి, అంటే అర్థమయ్యి నా బిడ్డలు ఇంత బాధపడుతున్నారు, నేను ఇప్పుడు కూడా ఆదుకోకపోతే ఎలా అని చెప్పేసి ఆ దేవత మిమ్మల్ని అనుగ్రహించి మీ యొక్క అదృష్టం కొద్దీ మీ ఇంటి చుట్టూతా తిరుగుతుంది. మీరు ఎప్పుడు తలుపులు తీసి ఆహ్వానిస్తారా అని చెప్పేసి ఆ దేవత మీ ఇంటి ఆరు బయట తిరుగుతుంది. అర్ధరాత్రి ప్రతిరోజు కూడా గల్లు గల్లుమని గజ్జెల శబ్దంతో ఆ దేవత మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది. మీరు గమనించినట్లయితే మీ ఇంటి ఆరు బయట గల్లు గల్లుమని గజ్జెల శబ్దం కూడా వినిపిస్తుంది. అంటే అర్ధరాత్రి సమయంలో మీరు గమనించినట్లయితే ఏదో పట్టీల సౌండ్లాగా అలా గజ్జెల సౌండ్ వినిపిస్తుంది. అది ఏంటో అని చెప్పేసి మీరు భయపడవద్దు. అది ఆ తల్లి, అంటే ఆ దేవతే మీ ఇంటి చుట్టూతా తిరుగుతుంది. ఆ శబ్దమే మీకు వినిపిస్తుంది. అది వినటం నిజంగా మీ అదృష్టమని చెప్పుకోవచ్చు. అసలు ఆ దేవత ఎవరు అనేటటువంటి విషయానికి వస్తే ఆ దేవత మరెవరో కాదండి, మీ ఇంటి యొక్క కులదేవత. మీరు విన్నది 100% నిజమేనండి. ఈ ధనుస్సు రాశి వారి యొక్క ఇంటికి కులదేవత ఉంది. కులదేవత ఉందన్న సంగతి ఇప్పుడు ఈ వీడియో వింటున్న వాళ్ళందరికీ తెలియదు. కొంతమందికి మాత్రమే తెలిసి ఉండవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. నిజంగా కులదేవత కూడా ఉంటుందా అని చెప్పేసి మీరు ఆశ్చర్యపడవచ్చు. ఎందుకంటే దైవానికే దూరంగా ఉంటున్న రోజులివి. అలాంటిది బిజీ ప్రపంచంలో ఏంటంటే నమ్మి నమ్మక ఈ రోజుల్లో కూడా ఎలాంటివి ఉంటాయని చెప్పేసి కొంతమంది సిల్లీగా తీసిపడేస్తారు. కానీ ఎంత రోజులు మారినా, మనం ఎంత డెవలప్మెంట్ అయినా కూడా ఏ రోజైనా సరే ప్రతి మనిషి కూడా దైవాన్ని నమ్మాల్సిందే. దైవాన్ని నమ్మిన మనిషి చెడిపోయినట్లు ఎక్కడా కూడా చరిత్రలో లేదండి. దైవాన్ని నమ్మకుండా ఉన్నవాళ్ళు సంతోషంగా ఉన్నట్లు కూడా చరిత్రలో లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దైవాన్ని నమ్మాలి. ఎందుకు అని అంటే నమ్మకంతోటే మనిషి బ్రతుకు అనేది ముడిపడి ఉంటుంది కాబట్టి.
అలా మీ ఇంటిపరంగా మీకు కులదేవత అండగా ఉంది. మీరు తెలిసిన వాళ్ళైతే సంతోషం. కులదేవత తెలియని వారైతే మాత్రం మీ కుటుంబ సభ్యులు కానీ, మీ బంధువులు కానీ, మీ పెద్దవాళ్ళెవరన్నా అంటే తాతలు, ముత్తాతలు, నాయనమ్మలు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, అమ్మమ్మలు అవ్వచ్చు, వాళ్ళని అడగండి. వాళ్ళు చెప్తారు మీ కులదేవత ఎవరు అనేది. అమ్మ మనకు ఎవరన్నా కులదేవత ఉన్నారా అని చెప్పేసి మీరు అడిగితే వారు ఖచ్చితంగా ఉందనే చెప్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా కులదైవం అనేవాళ్ళు తప్పకుండా ఉంటారండి. ఇప్పుడేంటంటే ఈ విషయం ఎవరికీ తెలియదు. ఎందుకంటే చాలా వరకు కూడా రోజులు మారిపోయినాయి, ఉన్న బాధల వల్ల, సమస్యల వల్ల అంత లోతుగా వెళ్ళి ఆలోచించే శక్తి ఎవరికీ కూడా ఉండటం లేదు. కానీ మీ ఇంటికి కులదైవం తప్పక ఉంటుంది. ఆడవారైతే మీ భర్త తరపున, అంటే మీ భర్త తరపున పెద్దవాళ్ళనే, మీ అత్తగారినో మీ మామగారినో ఇలా ఎవరినన్నా అడగండి, వాళ్ళు చెప్తారు. ఎందుకంటే ఆడవారికి పుట్టింటి తరపు నుంచి కాకుండా అత్తవారి ఇంటి తరపు, అంటే ఇంటి పేరు ఎలాగైతే మారుతుందో వాళ్ళ తరపు నుంచి వచ్చినటువంటి దైవం మాత్రమే మీకు కులదైవంగా ఉంటుంది. కాబట్టి ఆడవారు మీ అత్తగారు తరపు వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని అడగండి, వారు చెప్తారు. అలా మీ కులదైవం ఎవరో తెలుసుకొని మీరు ఆ కులదేవతకి తప్పకుండా పూజలు చేయాలి. కొంతమందికి కులదేవతకి సంబంధించిన దేవాలయాలు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. ఆ దేవాలయాలకి వెళ్ళి చక్కగా ఆ తల్లికి మీరు పూజ చేసుకోవటము, కొబ్బరికాయ కొట్టుకోవటము, దీపారాధన చేయటము ఇలాంటివి చెయ్యాలి. లేదు ఇంట్లో కూడా చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే ఇంట్లో కూడా మీ కులదైవం యొక్క చిత్రపటం మీరు తీసుకొచ్చుకుని ప్రతిరోజు కూడా ఆ తల్లికి చక్కగా పూజ చేసుకోవటము, దీపారాధన చెయ్యటము, ఇంట్లో కూడా అప్పుడప్పుడు కొబ్బరికాయ కొట్టుకోవటము, ఆ తల్లికి ఒక అరటిపండో, పువ్వో, ఫలమో, పుష్పమో, లేదా ఒక చిన్న బెల్లం మొక్క ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టి ఆ తల్లికి పాలు పొంగించుకుని నైవేద్యంగా అంటే బెల్లం పాయసం ఇలాంటివి చేసి పెట్టండి. ఇలా చేయటం వల్ల మీకు అంతా శుభమే జరుగుతుంది.
అలా కాకుండా ఆ తల్లిని మీరు పట్టించుకోవట్లేదు అనంటే ఆ తల్లి చాలా బాధపడుతుంది. ఆ బాధ ఆగ్రహంగా మారితే నష్టపోయేది మనమే అన్నమాట. వెనకటి రోజుల్లో కులదైవం గురించి తెలియక వదిలేసిన వాళ్ళు చాలామందున్నారు. మీకు తెలియకుంటే మీ పెద్దవాళ్లని అడిగినా కూడా చెప్తారు. వాళ్ళు ఎన్నో రకాలుగా నష్టపోయిన కుటుంబాలు కూడా ఉన్నాయి. అలాగే ఆ కులదైవం విలువ తెలుసుకుని పూజలు చేసిన వాళ్ళు వారి సమస్యల నుంచి ఇట్టే చిటికలో బయటపడేవారు. అంత శక్తివంతమైనది కులదేవత అనేది. కాబట్టి ఆ కులదేవత ఎవరో తెలుసుకుని మీ ఇంటి లోపల కానివ్వండి, లేకపోతే దేవాలయంలో కానివ్వండి, ఖచ్చితంగా ఆ తల్లికి పూజలు చెయ్యాలి. ఆ తల్లి మీ పూజల కోసం ఎదురుచూస్తుంది. మీరు ఎప్పుడు పిలుస్తారని చెప్పి ఆ తల్లి ఎదురుచూస్తుంది. కాబట్టి చక్కగా ఆ తల్లికి గంధం కుంకుమలతో అలంకరణ చేసి ఆ తల్లికి నైవేద్యంగా ఏదన్నా పెట్టి పాలు పొంగించి కొబ్బరికాయ కొట్టి ఆ తల్లికి దీప ధూప నైవేద్యాలతో ఆ తల్లిని పూజించండి.
ఆ తల్లిని మాత్రం ఇంకా అస్సలు వెనకెయ్యొద్దండి. చాలా నమ్మకంగా చెయ్యాలి. ఇది అస్సలు తీసిపడేసేటటువంటి విషయం మాత్రం కాదు. మీకు అదృష్టం ఉండి ఈ వీడియో అనేది మీ కంటపడింది కాబట్టి మీ అదృష్టమనేది ఇప్పుడు మీ చేతుల్లోనే ఉంది. మీకున్న కష్టాలు తీరిపోయే దారి ఆ తల్లి చూపించింది, నా నోటి మాట రూపంలో మీకు తెలియజేసింది. ఇక ఆ కష్టాలను ఉంచుకుంటారా పోగొట్టుకుంటారా అనేది మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి మీరు నమ్మకంతో మీ యొక్క కులదేవతను భక్తి శ్రద్ధలతో పూజించండి. మీ జీవితమనేది మారిపోయి మీ కుటుంబంతో చాలా సంతోషంగా ఉంటారు. అలాగే మీకున్న సమస్యల సంఖ్య తగ్గటం చూసి మీరే ఆశ్చర్యపోతారు, చాలా సంతోషపడతారు. అర్థమైంది కదండి? ధనుస్సు రాశి వారి ఇంటికి అర్ధరాత్రి వేళ రహస్యంగా ఏ దేవత వచ్చి వెళ్తుందో అని.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.